Nandamuri ఇంట తీవ్ర విషాదం నెలకొంది. సీనియర్ ఎన్టీఆర్ పెద్ద కుమారుడు సతీమణి కన్నుమూశారు. దీంతో నందమూరి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. స్వర్గీయ నందమూరి తారక రామారావు కొడుకు నందమూరి జయకృష్ణ భార్య పద్మజ కన్నుమూశారు. ఈమె దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి స్వయాన సోదరి అవుతుంది. ఈమె మరణంతో రెండు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. గత కొంతకాలంగా పద్మజ అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ రోజు తెల్లవారుజామున శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడడంతో హుటాహుటిన హాస్పిటల్లో చేర్పించగా నేడు తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం ఆమె వయసు 73 సంవత్సరాలు. పద్మజ మృతికి పలువురు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఫిలింనగర్లోని అపోలో బ్యాక్ సైడ్లో ఉన్న తన ఇంట్లో ఆమె తుది శ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. దగ్గుబాటి పద్మజ మరణ వార్త విని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి కాసేపట్లో హైదరాబాద్కు చేరుకొని ఆమె పార్థివ దేహాన్ని సందర్శించనున్నారు. పద్మజ ఎవరో కాదు, ప్రముఖ యంగ్ హీరో నందమూరి చైతన్య కృష్ణ తల్లి. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో బడా ఫ్యామిలీగా గుర్తింపు తెచ్చుకున్న కుటుంబాల్లో నందమూరి కుటుంబం కూడా ఒకటి. ఇప్పటికీ ఈ కుటుంబం నుండి ఎంతో మంది సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ఇకపోతే నందమూరి కుటుంబం అనగానే వెంటనే మనకు దివంగత నటుడు సీనియర్ ఎన్టీఆర్, జూనియర్ ప్రథమంగా వినిపిస్తాయి. ముఖ్యంగా 4 తరాల హీరోలు ఇప్పుడు ఇండస్ట్రీలో ఈ కుటుంబం నుండి చలామణి అవుతుండడం గమనార్హం. ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.